రెండో కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనము. రెండో కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనం. కనికరము చూపు తండ్రి. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవాధిపతి, జీవము కలిగిన తండ్రి, మీ పరిశుద్ధ బంగారు పాదములకు కోట్లాదిగా కృతజ్ఞత వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. చదువుబడిన లేఖన భాగములను ఆశీర్వదించి దీవించండి ప్రభువ. మీ ధర్మశాస్త్రములు ఆశ్చర్యకరములైన సంగతులను సూచినట్లు మా కన్నులు తెరవము తండ్రి. వినగల చెవి, గ్రహించగల మనస్సు, హృదయము మాకు అనుగ్రహించము నాయన. మీ పక్షముగా నిలబడిన మీ దీన దాసునికి వాక్శక్తి, ఆత్మ స్వాతంత్రమును అనుగ్రహించి మీ శిలువ చాటును మరుగు చేసి మీరే మాతో మాట్లాడమని, మా ఆత్మలకు మెండైన దీవెనలు, ఆశీర్వాదములు, జీవాహారమును సమృద్ధిగా దయచేసి మీ నామానికి మహిమ, ఘనత, ప్రభావమును పొందుకొనమని యేసు ఉన్నతమైన పరిశుద్ధమైన నామములో స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు కోట్లాదిగా మెండుగా నిండుగా సమర్పించి మిక్కిలి వినయముతో బ్రతిమలాడి వేడుకొని ప్రార్థన చేస్తున్నాము కన్న తండ్రి, ఆమేన్. మన దేవుడు కనికరము గలవాడు. ఆయన ఈ లోకంలో జీవించినప్పుడు అనేకులను కనికరించి వారికి మేలులు అనుగ్రహించినాడని మనకు తెలుస్తూ ఉన్నది. కనుక ఎవరెవరికి ఏమేమి మేలు చేశాడు అనేది మనము ఇప్పుడు ధ్యానం చేద్దాం. మొదటిగా వారి మీద కనికరపడి వారిలో రోగులైన వారిని స్వస్థపరిచినాడని మనము తెలుసుకున్నాం. మత్తయి శుభవార్త 14వ అధ్యాయము 14వ వచనము. మొదటిగా మరి రోగులైన వారిని స్వస్థపరిచినట్లుగా మనకు ఆయన వచ్చి ఆ గొప్ప సమూహమును చూచి వారి మీద కనికరపడి వారిలో రోగులైన వారిని స్వస్థపరిచెను.
ఆయన వచ్చి ఆ గొప్ప సమూహమును చూచి వారి మీద కనికరపడి వారిలో రోగులైన వారిని స్వస్థపరచెను.
చూసారా, వారిలో రోగులైన వారిని మొదట ఆయన కనికరపడి స్వస్థపరిచినట్లుగా మనం చూస్తున్నాం. రెండవదిగా కనికరపడి వాని అప్పు క్షమించెనంట. చూడండి, మత్తయి శుభవార్త 18వ అధ్యాయము 27వ వచనం. మత్తయి శుభవార్త 18వ అధ్యాయము 27వ వచనం. మత్తయి శుభవార్త 18వ అధ్యాయం.
ఆ దాసుని యజమానుడు కనికరపడి ఆ దాసుని కనికర వానిని విడిచిపెట్టి
ఆ దాసుని యజమానుడు కనికరపడి వానిని విడిచిపెట్టి వాని అప్పు క్షమించెను.
వాని అప్పు క్షమించెను.
చూసారా, మరి వాని యజమానుడు ఆ దాసుని యొక్క అప్పు క్షమించినట్లుగా మనం చూస్తున్నాం. ఇంకా మూడవదిగా మనం చూస్తున్నట్లయితే కనికరపడి విధవరాలి కుమారుని బ్రతికించెను. చూడండి, లూకా శుభవార్త 7వ అధ్యాయము 13వ వచనం. లూకా శుభవార్త 7వ అధ్యాయము 13వ వచనం. లూకా శుభవార్త 7వ అధ్యాయము 13వ వచనం.
ప్రభువు ఆమెను చూచి, ఆమె యందు కనికరపడి, ఏడవద్దని ఆమెతో చెప్పి, దగ్గరకు వచ్చి పాడెను ముట్టగా మోయుచున్న వారు నిలిచిరి.
ప్రభు ఆమెను చూచి ఆమె యందు కనికరపడి ఏడవవద్దని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి పాడిన ముట్టగా మోయుచున్నవారు నిలిచిరి.
ఆయన చిన్నవాడా, లెమ్మని నీతో చెప్పుచున్నాననగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి
ఆయన చిన్నవాడా, లెమ్మని నీతో చెప్పుతున్నాననగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాటలాడసాగాను.
మాటలాడసాగెను.
చూసారా, కనికరపడి దేవుడు మరి ఆ బాలుణ్ణి ముట్టగానే మరి లేచి మరి మాటలాడ సాగి. ఇంకా నాలుగవది మనం చూసినట్టయితే జాలిపడి మరి ఆ యొక్క సమరయుని మరి మంచి సమరయుడు మరి జాలిపడి అతనిని పరామర్శించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. లూకా శుభవార్త 10వ అధ్యాయము 34వ వచనం. లూకా శుభవార్త 10వ అధ్యాయము 34వ వచనం.
అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షారసమును పోసి అతని గాయములను కట్టి తన వాహనం మీద ఎక్కించి ఒక పూటకూళ్ళ వాని ఇంటికి తీసుకొని పోయి అతన్ని పరామర్శించెను.
అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షరసమును పోసి అతని గాయములను కట్టి తన వాహనము మీద ఎక్కించి ఒక పూటకూళ్ళ వాని ఇంటికి తీసుకొని పోయి అతన్ని పరామర్శించెను. చూసారా, దేవుడు కనికరపడి మరి పరామర్శించినట్లుగా మనం చూస్తున్నాం. ఇంకా ఐదవదిగా కనికరపడి కుమారుని ఇంటిలో చేర్చుకునేను. చిన్న కుమారుని ఇంటిలో చేర్చుకున్నాడు. చూడండి, లూకా శుభవార్త 15వ అధ్యాయము 20వ వచనం. లూకా శుభవార్త 15వ అధ్యాయము 20వ వచనం.
అయితే అతడు కోపపడి లోపలికి వెళ్ళనొల్లకపోయెను.
అయితే అతడు కోపపడి లోపలికి వెళ్ళనొల్లకపోయెను.
కనుక అతని తండ్రి వెలుపలికి వచ్చి లోపలికి రమ్మని బతిమాలుకొనెను.
కనుక అతని తండ్రి వెలుపలికి వచ్చి లోపలికి రమ్మని బ్రతిమాలుకొనెను.
అందుకతడు తన తండ్రితో, ఇదిగో ఇన్ని ఏండ్ల నుండి
అందుకతడు తన తండ్రితో, ఇదిగో ఇన్ని ఏండ్ల నుండి
అవును, అది పెద్ద కుమారుడి గురించి ఉంది ఇక్కడ.
15వ అధ్యాయము 20వ వచనము.
20వ వచనం, 25. వాడింకను దూరముగా ఉన్నప్పుడు తండ్రి చూచి, కనికరపడి, పరుగెత్తి, వాని మెడ మీద పడి, ముద్దు పెట్టుకొనెను.
వాడింకను దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి, పరుగెత్తి, వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను.
అప్పుడు ఆ కుమారుడు అతనితో, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను, నీ ఎదుటను
అప్పుడు ఆ కుమారుడు అతనితో, తండ్రి, నేను పరలోకమునకును విరోధముగాను నీ ఎదుటను పాపము చేసితిని.
కనుక ఇక మీదట నీ కుమారునని అనిపించుకొనుటకు
కనుక ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కాననెను.
అయితే
చాలు. కాబట్టి కనికరపడి కుమారుని ఇంటిలో చేర్చుకునేను. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవాధిపతి, జీవము కలిగిన తండ్రి, మీ పరిశుద్ధ బంగారు పాదములకు వందనములు నాయన, స్తోత్రములు ప్రభువ. నాయన ప్రభువ, మీరు.